ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో ఈ నెల 30న రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఏఐసీసీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు బ్రదర్ రిక్కీ గూటం తెలిపారు. గురువారం సాయంత్రం ఏఐసీసీ బృందం ఆనంద భారతి గ్రౌండ్ను సందర్శించి ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా AP pastors president reverend Joseph Benny మాట్లాడుతూ, కాకినాడ నగరంలో గత 15 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో క్రైస్తవ సంఘాల నాయకులు, సంఘ సభ్యులు, యూత్ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ రన్ ఫర్ జీసస్ అనంతరం ఆనంద భారతి గ్రౌండ్లో క్రైస్తవ సంగీత విభావరి ప్రదర్శించడం జరుగుతుందని అన్నారు. శనివారం ఉదయం 6 గంటలకు భానుగుడి జంక్షన్ ఆనంద భారతి వరకు చేపట్టడం జరుగుతుందని, ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి కన్వీనర్లుగా ఏఐసీసీ అధ్యక్షుడు Ricky Gotam, UPG coordinator, communication director brother Ankit Reddy వ్యవహరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టీఫెన్ ఆనంద్, అంకిత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే లోకల్గా ఉన్న మంచి మ్యూజిక్ టీము ఆ రోజు ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ ఇస్తారు. చెప్పండి.
కాకినాడ ప్రజలందరికీ నమస్కారం అండి. మరి గడిచిన 15 సంవత్సరాల నుండి జరుగుతున్న రన్ ఫర్ జీసస్ అనే యొక్క కార్యక్రమాన్ని మరి ఈ సంవత్సరం కూడా మరి రేపు 30వ తారీఖు శనివారం, అనగా గుడ్ ఫ్రైడే తర్వాత ఈస్టర్కు ముందు మరి శనివారం ఉదయం 6 గంటల నుండి భానుగుడి సెంటర్ నుండి బయలుదేరి మెయిన్ రోడ్ మీదుగా మరి ఆనంద్ భారతి గ్రౌండ్స్లో ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించడానికి మరి ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తరపున మన కాకినాడ జిల్లా అధ్యక్షులు బ్రదర్ రిక్కీ గూటం గారు, అలాగనే రన్ ఫర్ జీసస్ కన్వీనర్గా ఉన్న అంకిత్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో, ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ యొక్క ఆధ్వర్యంలో మరి యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి దీనికి గాను కాకినాడలో ఉన్న ప్రతి సంఘము, మరి దైవ సేవకులు, సంఘ పాస్టర్ గారులు, మరి క్రైస్తవ సమాజం అంతా కూడా శనివారం జరగబోయే రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి రేపు 30వ తారీఖు ఉదయం 6 గంటల నుండి జరుగుతున్న ఈ యొక్క రన్ ఫర్ జీసస్ ర్యాలీలో కాకినాడలో ఉన్న దైవ సేవకులు, సంఘ కాపర్లు మరియు క్రైస్తవ విశ్వాసులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తరపున జిల్లా జనరల్ సెక్రటరీగా నేను మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాను. మరి ముఖ్యంగా మా యొక్క కాకినాడ జిల్లా అధ్యక్షులుగా ఉన్న రిక్కీ గూటం గారు, అలాగనే రన్ ఫర్ జీసస్ కన్వీనర్గా ఉన్న అంకిత్ రెడ్డి గారు, అలాగనే కాకినాడ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఉన్న బిషప్ జోసెఫ్ బెన్నీ గారు మరియు కాకినాడ సిటీ పాస్టర్స్ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. దయచేసి మీరు అందరూ కూడా మాతో ఏకీభవించి దేవునికి లేదా దేవుని మహిమార్థమై జరిగే ఈ యొక్క రన్ ఫర్ జీసస్ ర్యాలీలో మీరందరూ కూడా మీ సంఘాలతో, మీ యొక్క విశ్వాసులతో, ఒకవేళ రాగలిగిన వారు పరిగెత్తలేకపోతే మీరు కార్ల మీద, బైక్స్ మీద కూడా రావాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
Run for Jesus అనేటటువంటి కార్యక్రమానికి కాకినాడలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలను, క్రైస్తవ సంస్థ నాయకులను, అలాగే క్రిస్టియన్ స్కూల్స్, అలాగే బ్యాప్టిస్ట్ చర్చెస్ అన్నిటినీ, సెమినరీ వారిని ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం భానుగుడి నుంచి మసీదు వరకు వచ్చి, మసీదు నుంచి సినిమా రోడ్డు మీదుగా ఆనంద భారతికి వస్తుంది. అక్కడ మరలా తిరిగి అక్కడ ఒక చిన్న కార్యక్రమం ఒక ప్రత్యేకమైన రీతిలో అంకిత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలామంది పాస్టర్స్ యొక్క చిల్డ్రన్ ఒక ప్రత్యేకమైనటువంటి మ్యూజిక్ ప్రోగ్రాం, వర్షిప్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. కనుక ఈ కార్యక్రమానికి మీ అందరినీ మేము ఆహ్వానిస్తున్నాం. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక.
ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా ఈ సాటర్డే 30th కాకినాడలో రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం చేయబడుతుంది. గడిచిన 17 ఇయర్స్ నుంచి ఇది జరుగుతున్న కార్యక్రమం. దీనికి మా కాకినాడలో ఉన్న సంఘాలన్నీ, క్రీస్తు సంఘాలన్నీ అన్నీ కలిసి, మేమందరం కలిసి ఈ కార్యక్రమము అండ్ కాకినాడలో ఉన్న అన్ని పాస్టర్ అసోసియేషన్స్ అన్నీ కలిసి ఈ కార్యక్రమం మేము చేస్తున్నాము. దీనికి పర్మిషన్స్ తీసుకున్నాము. దీనికి ఎంతోమంది అందరు క్రైస్తవులందరూ, కాకినాడలో ఉన్న క్రైస్తవులు అందరూ భానుగుడి జంక్షన్లోని సాటర్డే మార్నింగ్ 6 o'clockకి బయలుదేరి ఆనంద్ భారతిలో ఈ పీస్ ర్యాలీ ఈస్టర్ ముందు మనకి చేస్తున్నాము.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. ఈ నెల 30వ తేదీన జరగనున్న రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఏఐసిసి కాకినాడ జిల్లా అధ్యక్షులు రిక్కీ గౌతమ్ పిలుపు. రానున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బరిలోకి దిగనున్న రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అథావలే. ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు శివనాగేశ్వర్ స్పష్టం. వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడి జగన్ రెడ్డి గ్యాంగ్ను తరిమి కొట్టాలి. కాకినాడ సిటీ మాజీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.